ఇప్పుడు ఒక గ్లాసు పాలలో చూడండి నేను ఎంత కలుపుతున్నానో, ఒక పావు స్పూను ఈ లవంగాల పొడిని కలపండి. మహా మంచి అద్భుతమైనటువంటి సువాసనతో కలిగి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. శృంగార సామర్థ్యం తగ్గుతూ ఉంది 100కి 60% మందిలో, అది కూడా తక్కువ వయసులోనే. 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు దాటని వారు కూడా ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అయితే దీనికి ప్రధాన కారణాలుగా మనం స్వీకరిస్తున్నటువంటి విష రసాయన పదార్థాలతో పాటు మానసిక ఒత్తిళ్లు కూడా కారణమవుతున్నాయని చెప్పడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. కానీ ఎటువంటి సమస్యలో ఉన్నా మీరు శృంగారంలో పాల్గొనడానికి భయపడుతూ ఉంటారు. మానసికంగా ముందు సిద్ధంగా ఉండాలి. మనిషికి భగవంతుడు సప్తధాతువులతో ఈ శరీరాన్ని నిర్మించాడు. ప్రతి దాన్ని కూడా మనం సవ్యంగా అనుభవించగలగాలి. అదే జీవితం ధర్మంగా. అటువంటి ధర్మబద్ధమైనటువంటి శృంగారాన్ని చేయడంలో కూడా శక్తిని కోల్పోతూ ఉన్నారు. అలా కోల్పోయిన వారు ఏమాత్రం భయపడకండి. భూమి తల్లి అద్భుతమైనటువంటి చిట్కాను మనకి చూపించేది. ఇప్పుడు ఒక గ్లాసు పాలలో చూడండి నేను ఎంత కలుపుతున్నానో, ఒక పావు స్పూను ఈ లవంగాల పొడిని కలపండి. మహా మంచి అద్భుతమైనటువంటి సువాసనతో కలిగి ఉంటుంది. అలాగే ఇందులో ఒక స్పూను ఈ పటిక పంచదార పొడిని కలపండి. ఆహా, మంచి అద్భుతమైన రుచి. అలాగే మీకు దీంతో పాటు జవసత్వాల్లో శక్తిని తీసుకుని వస్తుంది. ఈ యొక్క శక్తిని తిరిగి మీరు పొందేలా చేస్తుంది. దీనిని ప్రతిరోజు కూడా రాత్రి భోజనం పూర్తయిపోయి గంట సమయం మాత్రం మీకు మధ్యలో గ్యాప్ కావాలి. భోజనం అయిపోయిన తర్వాత నిద్రపోయే ముందు దీనిని వాడండి. దీనిని క్రమం తప్పకుండా 41 రోజుల పాటు వాడుతూ ఉంటే అక్కడి నుంచి కూడా మీ శృంగార సామర్థ్యాన్ని పెరగడాన్ని మీరే గమనిస్తారు.
మీరు ఇంకా ఏమైనా ఇతరత్రా శృంగార సమస్యలతో బాధపడుతూ ఉంటే దానికి దివ్యమైన ఔషధాలను కూడా మేము అందించడం జరుగుతుంది. దానికోసం మీరు మీ పూర్తి సమస్యను వాట్సాప్ ద్వారా వాయిస్ రికార్డ్ చేసి 6303338711 ఈ నంబర్కి, లేదంటే 6300884017 ఈ నంబర్లకి వాట్సాప్ ద్వారా పంపించండి. దానికి తగ్గట్టు మీకు అవసరమైన దివ్యమైన ఔషధాలను కూడా మీ అడ్రస్కి పంపించడం జరుగుతుంది. నేను మీ ప్రదీప్ వానపల్లి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.